షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. టాలీవుడ్లో చాలా తక్కువ మంది స్టార్ హీరోలు మాత్రమే వేగంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అందులో కింగ్ అక్కినేని నాగార్జున ఒకరు. ఈ మధ్యకాలంలో మాత్రం ఆయన చాలా నెమ్మదిగా సినిమాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవలే సంక్రాంతికి నా సామిరంగా అనే మూవీతో మన ముందుకు వచ్చారు. ఈ చిత్రానికి మంచి టాక్ వచ్చింది. పాజిటివ్ రెస్పాన్స్ రావడం, ఓవర్సీస్లో కూడా మంచి టాక్ వచ్చి కలెక్షన్ అద్భుతంగా తీసుకువచ్చింది. ఊహించిన విధంగా వసూళ్లను రాబట్టి టార్గెట్ను కూడా చేరుకుంది ఈ మూవీ. ఈ నేపథ్యంలో నాగార్జున నా సామిరంగా 32 రోజుల్లో ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, 33వ రోజు వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్టును బట్టి చూద్దాం. కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా విజయ్ బిన్ని తెరకెక్కించిన సినిమా నా సామిరంగా. ఈ మాస్ అండ్ ఫ్యామిలీ మూవీని శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్పై శ్రీనివాస చిట్టూరి నిర్మించారు. ఇందులో అందాల భామ అషికా రంగనాథ్ హీరోయిన్గా, అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కీలక పాత్రలు పోషించారు. ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించారు. ఈ సినిమా టీజర్ ట్రైలర్ చాలా వరకు ఆకట్టుకున్నాయి. అద్భుతమైనటువంటి బిజినెస్ కూడా జరిగింది. అనుగుణంగా నైజాం 5 కోట్లు, సీడెడ్ 2.5 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 8 కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో 18 కోట్ల కమ్ముడైంది. Karnataka plus rest of India 1 కోటి, ఓవర్సీస్ 2 కోట్లతో కలిపి 22 కోట్ల మేర బిజినెస్ అయింది ఈ సినిమాకు. అద్భుతమైన వసూళ్లు ఎప్పటికీ వస్తున్నాయి. 32వ రోజు తెలుగు రాష్ట్రాల్లో కాస్త రెస్పాన్స్ డౌన్ అయిందనే చెప్పాలి. 30 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఓ పక్క ఈ వారం 2 సినిమాలు రిలీజ్ అవడంతో సినిమా థియేటర్లు కూడా పంచుకుంటూ ఉన్నాయి. ఇక హనుమాన్, అలాగే నా సామిరంగా, ఈగల్, యాత్ర ఈ 4 సినిమాలు కూడా ఆడుతూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా 68 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. క్రేజీ కాన్సెప్ట్తో వచ్చిన నా సామిరంగా సినిమాకు అంచనాలకు అనుగుణంగా ప్రపంచవ్యాప్తంగా 22 కోట్ల మేర బిజినెస్ అయినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఇప్పటికే దాటింది. మంచి లాభాల్లో కూడా తీసుకువచ్చింది ఈ సినిమా. సంక్రాంతికి విడుదలైన సినిమాల్లో ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకున్న సినిమాగా మొదటి రేంజ్లో నిలబడింది ఈ సినిమా. 33వ రోజు దాదాపు సినిమాకి 25 నుంచి 30 లక్షల మధ్య వసూళ్లు రావచ్చంటున్నారు టికెట్స్ బుకింగ్ బట్టి. ఇక ఇప్పటికే ఓటీటీ డేట్ కూడా లాక్ అయింది. 17వ తేదీన డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఈ మూవీ స్ట్రీమింగ్ అవ్వబోతోంది.